కర్నూల్లో తెలుగుదేశం పార్టీ నాయకుడిపై హత్యాయత్నానికి పాల్పడిన నలుగురు వైసీపీ సానుభూతిపరులు అరెస్టు చేసిన రిమాండ్కు తరలించారు కర్నూల్లోని ముప్పై నాలుగో వార్డులో తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తేదేపా నేత రై శేఖర్ గౌడ్ ఉండగా వైసీపీకి చెందిన ప్రభాకర్ నాయుడు కాశీ రసిమతుల్లా పఠాన్ సలాంఖాన్ వెళ్లి దాడి చేశారు దాడికి పాల్పడిన వాడి వద్ద మారణాయుధాలు ఉండడంతో వారిపై హత్యాత్న కేసు నమోదు చేసి కర్నూలు నాలుగవ పట్టణ పోలీస్ స్టేషన్ నందు క్రైమ్ నెంబర్ నూట ఇరవై ఏడు రెండు ఇరవై ఐదుగా కేసు నమోదు చేసి అరెస్టు చేసి వారిని కోర్టు ఎదుట హాజరు పెట్టడం జరిగిందని డిఎస్పీ బాబు ప్రసాద్ తెలిపారు కాబట్టి ఇబ్బంది అనిపించేసి వాళ్ళని డైరెక్ట్ గా రిమాండ్ పంపడం జరుగుతుంది ఒట్టిగా గా బాలికపైన అత్యాచారం కేసులో ముద్దాయాలని చెప్పేసి సాయంత్రం గుళ్ళి ప్రెస్ నోట్ పంపిస్తాను త్వరకు చేయగలను పేరు ఊరి పేరు లేకుండా తల తోక లేకుండా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది కాబట్టి దాన్ని అదే లెవెల్లో రాయండి దయచేసి ఎందుకంటే అందరము సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారం మనం అంతా కొంచెం సేఫ్ గా ఉండాలి కనుక టైంలో మన ఫోర్త్ టౌన్ లిమిట్స్ లో డిమార్ట్ పక్కన ఉండే తెలుగుదేశం పార్టీ ఆఫీస్ లో ఈ మన ఫిర్యాదు అయిన శేఖర్ గౌడు కొంతమంది పార్టీ ఆఫీసులో ఉన్నప్పుడు ఇవాళ ముద్దాయిలు ఈ ప్రభాకర్ నాయుడు సన్ ఆఫ్ నాయుడు తర్వాత కాశీ అలియాస్ బాబు అట్లాగే రహమ్తుల్లా తర్వాత పఠాన్ సలాం ఖాన్ అని చెప్పేసి నలుగురు పాత పరిచయమా లేకపోతే వాళ్ళ మీద ఉన్న కొద్ది వ్యక్తిగతమైన ఇష్యూస్ దాన్ని ఫేస్ చేసుకునేసి వాళ్ళు పార్టీ ఆఫీసులోకి వెళ్ళడము ఆ తర్వాత అక్కడ ఆర్గ్యుమెంట్ మొదలు పెట్టేసి ఆ లోపల ఉన్న వాళ్ళ మీద మన శేఖర్ గౌడు అతని మీద దాడి చేయడము తర్వాత వాళ్ళందరూ విడిపించేసి బయటకు వస్తే వాళ్ళ దగ్గర ఈ మరణాయుధాలు కొంచెం ఇటువంటివన్నీ పెట్టుకొని ఉండడంతో వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు యాక్చువల్గా మా మీద హత్యా ప్రయత్నం కోసము చేయడం అనేది ఒకటి రెండోది ఇక్కడ సెన్సిటివిటీ ఏంటంటే ఒక పార్టీ కు సంబంధించిన ఆ బిల్డింగ్ లేకి అక్కడ వెళ్ళడం అనేది ఇక్కడ చాలా సీరియస్ గా తీసుకోవడం జరిగింది వెరిఫై చేస్తే వీళ్లకు ఆ శేఖర్ గౌడు మీద ఉన్న వ్యక్తిగత ద్వేషాలు అయితేనేమి అతను యాక్చువల్గా హత్యా ప్రయత్నం చేయాలనే తోనే ఈ ఇష్యూ వాళ్ళపై లోపలపై దాడి చేయడం ఇవన్నీ జరిగినట్టుగా మనకి ఎస్టాబ్లిష్ కావడంతో ఆ ఇన్వెస్టిగేషన్ పూర్తి అయ్యాక ఇవాళ ఇన్స్పెక్టర్ గారు అండ్ టీము ఈ నల్లగారు ముత్తాయిలను అరెస్ట్ చేసి వాళ్ళను కోర్టు ముందు ప్రవేశపెట్టడం జరుగుతోంది తర్వాత ఈ విషయంలో గా పోలీస్ పాయింట్ ఆఫ్ వ్యూ తెలియజేయడం ఏంటంటే వ్యక్తిగతమైన ద్వేషాలు వేరు పార్టీపరమైన ద్వేషాలు ఇటువంటివి ఉండడం అనేది ఇవి యాక్చువల్గా ఇంటోటో మొత్తం సొసైటీకి కానీ లేకపోతే పార్టీల మధ్య విద్వేషాలు పెంచడానికి ఎక్కువగా దారి తీసే అవకాశాలు ఉన్నాయి వీటి విషయంలో పోలీసు చాలా సీరియస్ గానే రియాక్ట్ అవుతుందని అందరికీ తెలియజేయడం జరుగుతోంది ఈ విషయంలో కూడా వీళ్ళతో వీళ్ళ వీళ్ళ మీద కఠినమైన చర్యలు చేపట్టడం జరుగుతుంది తర్వాత వీటి మీద రౌడీ షీట్స్ కూడా ఓపెన్ చేయడం అనేది కూడా జరుగుతుంది తర్వాత వీరిపైన ఏమైనా పాత కేసులు కానీ పాత ఇట్లా ఇష్యూస్ అనేవి ఏమైనా ఉంటే కూడా వెరిఫై చేయడం జరుగుతుంది ప్రస్తుతానికి ఉంటే వాటి వాటి విషయంలో కూడా పూర్తి స్థాయిలో బయటికి తీసి వీరి మీద తదుపరిచర్యలు కూడా చెప్పడం జరుగుతుందని తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ